ఈడీ స్కాములు, లేకపోతే అతను చేసినటువంటి లెక్కర్ స్కాములు ఏదేమైనప్పటికీ శిక్ష అనుభవించడానికి జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధంగా ఉండాలి. అది ఈ రోజు కాకపోయినా రేపైనా సరే అతన్ని అరెస్ట్ చేయటం ఖాయం, లోపలేయటం ఖాయం. కాకపోతే ఇదంతా ఏంటంటే డ్రామా, జనాల ఆకర్షణ కోసం. ఇదిగో నేను జనాల దగ్గరికి వచ్చాను, నన్ను అరెస్ట్ చేశానని ఒక సింపతి కోసం ఇదంతా ఆడుతున్న డ్రామా జగన్మోహన్ రెడ్డి. మీరు ప్రజల వద్దకు రండి, మీరు ఎన్ని పాదయాత్రలు చేసినా వాళ్ళు పాదాలకు వేసుకున్న చెప్పులతో మిమ్మల్ని కొడతారని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎన్ని పాదయాత్రలు కానీ, ఎంతమంది జగన్లు కానీ, ఎంతమంది ఈరోజు జైలుకి వెళ్ళి మళ్ళీ తర్వాత బయటకు వచ్చినా కానీ మా ఈ కూటమిని కనీసం ఒక ఇంచైనా కదపలేరని చెప్పేసి.
అన్న నమస్తే అన్న. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ chandrababuకి 80 బదులు దగ్గరికి వస్తూ ఉంది, అసలు ఏ రోజు కూడా నేను చేసిన డెవలప్మెంట్ని chandrababu తన అకౌంట్లో చేసుకుని క్రెడిట్ చోరీ చేస్తా ఉన్నాడు, ఎందుకు chandrababuకి ఇంత వయసు వచ్చినా సరే సిగ్గు లేదా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అసలు ఆ వ్యాఖ్యలు మాత్రం మనం ఎలా చూడొచ్చు అంటే ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం కూడా అదే, ఏం చెప్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టినటువంటి కార్యకర్తల సమావేశం అవనియండి, లేకపోతే అతను పెట్టినటువంటి ప్రెస్ మీట్ అవనియండి, ఏది ఏమైనప్పటికీ 2019 నుంచి 2024 వరకు ఒక దొంగల రాజ్యం అయితే నడిచింది. ఆ దొంగలందరూ ఇప్పుడు ఒక్కొక్కరు జైలుకి వెళ్ళటం మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళని ఎలా రక్షించుకోవాలి, మళ్ళీ ఎలాగైతే కూటమిలో విభేదాలు పెట్టాలి, కూటమి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి కానీ తెలుగుదేశానికి కానీ ఎలా విభేదాలు పెట్టాలని చెప్పి ఒక కుట్రతో అతను మనం ముందుకెళ్ళటమే మనం చూస్తూనే ఉన్నాం. కాకపోతే వీళ్ళందరూ ఏదైతే అప్పుడు ఆ స్కాములు చేశారో, మరి లిక్కర్ స్కాములు కానీ ఇతర ఎన్ని స్కాములు చేసిన వాళ్ళందరూ ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు. వాళ్ళని రక్షించుకోవటం కోసం ఈరోజు పాదయాత్ర అనే ఒక దొంగ ఒక కారణంతో ప్రజల వద్దకు వచ్చి మళ్ళీ నాకేదో chandrababu Naidu గారు మోసం చేశారని చెప్పేసి ఇప్పుడు ఈనాడు chandrababu Naidu గారిని ఆయన విమర్శించే హక్కు, విమర్శించే అర్హత అనేది అతనికి లేదు. ఎందుకంటే విజనరీ నాయకుడు chandrababu Naidu గారు. ఏనాడైతే మరి అతను పరిపాలనించిన ఎన్ని సంవత్సరాలైనా సరే అతను వేసిన పునాదే ఇప్పటికీ యువత కానీ ఇప్పుడు మన జీవిస్తున్న ప్రతి వాళ్ళు ఒక మంచి పరిపాలన చేశాడు కాబట్టి మేము సంతోషంగా బతుకుతున్నామని చెప్పేసి ఒక అందరూ చెప్పుకుంటున్న మాట. అతను అలా చెప్పుకోవటం అనేది నేను వేసిన పునాదికి chandrababu Naidu పేరు పెట్టుకుంటున్నాడు అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎన్ని పాదయాత్రలు కానీ, ఎంతమంది జగన్లు కానీ, ఎంతమంది ఈరోజు జైలుకి వెళ్ళి మళ్ళీ తర్వాత బయటకు వచ్చినా కానీ మా ఈ కూటమిని కనీసం ఒక ఇంచైనా కదపలేరని చెప్పేసి రాబో కాలంలో మళ్ళీ ఇప్పుడే కాదు, మళ్ళీ ఇంకో పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మరొక మూడు ఎలక్షన్ల వరకు, 3 అంటే 15 సంవత్సరాల వరకు మేము కూటమి అధికారంలో ఉండి పాలిస్తామని చెప్పేసి ప్రజలకు మంచి సుపరిపాలన అందిస్తామని చెప్పేసి మేము ఈ రకంగా మన జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి తప్పుడు మాటలు ఎప్పుడు మాట్లాడమాకండి. మీరు ప్రజల వద్దకు రండి, మీరు ఎన్ని పాదయాత్రలు చేసినా వాళ్ళు పాదాలకు వేసుకున్న చెప్పులతో మిమ్మల్ని కొడతారని చెప్పేసి మేము చెప్తున్నాం.
అంటే సార్ ఇదే విధంగా 2019లో నన్ను గెలిపించారు, 2024లో నన్ను ఓడించారు, మళ్ళీ జగన్ని రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఆ chandrababu పాలన చూశారు, గతంలో చూశారు, అప్పటికిప్పుడు చాలా వ్యత్యాసం ఉంది chandrababu పాలన వల్ల. ఈ 19 నెలల కాలంలో chandrababu అసలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, ఎండ కూడా మొత్తం ప్రజలను అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు. సార్ ఏం చెప్తారు?
ప్రజలందరూ ముక్త కంఠంతో అంటున్నారు, సంక్షేమం అభివృద్ధి కలిపి అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కూటమి పార్టీ. దీన్ని ఎవరూ విడదీయలేరు. ఈ ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాలైనా సరే రాబోయే కాలంలో ఎన్ని సంవత్సరాలైనా కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీ కానీ, టీడీపీ కానీ కలిసే ఉంటుంది. మేము కలిసి ఉన్నంత వరకు ఎవరిని అధికారంలోకి రానివ్వని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మాట అన్నారో ఆ మాట కట్టుబడే అతను ఎన్ని పాదయాత్రలు చేసినా చెప్పుతో తీసుకొడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నాం.
అంటే సార్ ఈ రోజున డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పనితీరు కూడా అసలు చాలా వ్యత్యాసంగా ఉంది. ఏదైతే పిఠాపురంలో గెలిచిన తర్వాత అసలు పిఠాపురంలోనే ఉండట్లేదు, అసలు ప్రజల మనసులో కూడా ఉండట్లేదు, అసలు విదేశాల్లో తిరుగుతున్నారు లేదా వేరే రాష్ట్రాల్లో తిరుగుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఒక్కసారి పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకు అందుబాటులో లేరని చెప్పేసి ఒక్కళ్ళ చేత అనిపించండి. మేము 1,00,000 మంది చేత అనిపిస్తాం. 1,00,000 మంది చేత పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచినా సరే అతను ఎవరికి అందుబాటులో లేడని చెప్పి మేము 1,00,000 మందితో అనిపిస్తాం. ఇప్పటికీ చూస్తున్నాం, డిప్యూటీ సీఎం అనేది ఇంతకుముందు ఎంతమంది చేసినా సరే డిప్యూటీ సీఎం అనే దానికి ఒక రూపం తీసుకుని వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. అభివృద్ధి అనేది ఎలా చేస్తున్నారో మనం అందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పుడే కాదు, ఇంకా అభివృద్ధి బాటలో అతను నడిచి రేపు రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పి మేమందరం సంపూర్ణంగా పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తూ, ఇప్పుడు ఇంకోసారి మా జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారిని కానీ chandrababu నాయుడు గారిని కానీ ఏదైనా సరే పన్నెట్టి మాట అంటే మీరు ప్రజల వద్దకు వస్తున్నారు కదా, ప్రజలే మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి నేను తెలియదు.
అంటే 2017లో పాదయాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి, 2019లో విజయడంకా ముగించాడు. ఇప్పుడు అలాగే ఇంకా సంవత్సరంన్నర కాలం ముందే 2027లో పాదయాత్ర చేస్తాడు, 29లో కూడా అంతకు మించి విజయడంకా మోగించడానికి వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నాడు, జగన్ 2.0 చూపిస్తారు పాదయాత్రలు అని చెప్పి అంటా ఉన్నారు. మరి
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక అభద్రతా భావంతో ఉన్నాడు. ఎందుకంటే ప్రజలు ఇక నన్ను నమ్మడం మానేశారు. ఎందుకంటే ప్రజలందరూ అభివృద్ధిని చూస్తున్నారు. ఇక ఏదో ఒక ఇక మనం సాకుతో మనం బయటకు వస్తేనే కానీ కూస్తో కాస్తో మనకి జనాకర్షణ వస్తుందని చెప్పి ఒక అపోహలో ఉన్నాడు. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు అతన్ని తిరస్కరించడానికి. ఇలాంటి పాదయాత్రల్ని, ఇలాంటి చెప్పుడు మాటల్ని, ఇలాంటి మాటల్ని ప్రజలందరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. అభివృద్ధి దిశగా ప్రజలు చాలా సంపూర్ణంగా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు.
అంటే సార్ ఇప్పుడు హైకోర్టులో ఏదైతే లిక్కర్ స్కామ్ కానీ పరకామణి కేసు గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఈడీ కేసులు కూడా బయటకు వస్తున్న తరుణంలో ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తాను అని చెప్పి మాట్లాడడం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ప్రజల వద్ద నుంచి సింపతి కోసమే అతను చేసేది, అంతేగాని ఈడీ స్కాములు లేకపోతే అతను చేసినటువంటి లెక్కర్ స్కాములు ఏదేమైనప్పటికీ శిక్ష అనుభవించడానికి జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధంగా ఉండాలి. అది ఈ రోజు కాకపోయినా రేపైనా సరే అతన్ని అరెస్ట్ చేయటం ఖాయం, లోపలేయటం ఖాయం. కాకపోతే ఇదంతా ఏంటంటే డ్రామా, జనాల ఆకర్షణ కోసం. ఇదిగో నేను జనాల దగ్గరికి వచ్చాను, నన్ను అరెస్ట్ చేశానని ఒక సింపతి కోసం ఇదంతా ఆడుతున్న డ్రామా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే నమ్ముతారా సార్ మళ్ళీ ప్రజలు ఏమన్నా?
అస్సలు సమస్య లేదు. 2019కి ముందు చేసిన పాదయాత్రకి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అలా తండ్రి గారి పేరు చెప్పుకుని ప్రజల్లోకి వచ్చి జనాలందరినీ మోసం దగా చేసి అధికారం దిశగా వెళ్ళాడు. అధికారాన్ని దిశగా వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత దరిద్రమైన పాలన చేశాడో మనం అందరం చూసాం. అంత పాలన చూసి కూడా మళ్ళీ ప్రజలందరూ నమ్ముతారని చెప్పి మేము అనుకోవట్లేదు. ప్రజలందరూ ముక్త కంఠంతో కూటమి వైపే ఉన్నారని చెప్పేసి మేము.
23 సీట్ల నుంచి 167 స్థానాలకు ఎగబాగిన పార్టీ ఎవరిది? chandrababu గారిది, కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉన్నారు పల్లెల్లో, ఎక్కడ ఆయన అటవీ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు రోడ్లు, ఆ రోజు చంటి బిడ్డల్ని కనాలన్నా కూడా డోలీల్లో తీసుకెళ్ళేవాళ్ళు. ఈరోజు ఏంటి, మేము కూటమి ప్రభుత్వం ప్రజల కోసం అక్కడ మాకు 10 మంది కుటుంబాలు ఉన్నా సరే కొన్ని కోట్లు వెత్తిచ్చి ఖర్చు పెట్టించి మనం ఈరోజు అక్కడ రోడ్లన్నీ వేస్తున్నాం. ఇవి కరెంటు లేని వీధి దీపాలు అక్కడ ఉంటే కరెంటులు ఏర్పాటు చేపిస్తున్నాం. లోకేష్ బాబు గారు ఈరోజు యువగళం ద్వారా ఆ రోజు ఏదైతే చదువుకున్న యువతకు ఉద్యోగాలు మన డిఎస్సి ద్వారా ఉద్యోగాలు చేపించాం, ఇవన్నీ చేపించాం. ఇదే నిదర్శనం గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, 30 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. నువ్వు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా, నువ్వు 2.0 జగన్ 2.0 దొల్లుడు యాత్ర చేసినా, పొర్లు దండాలు పెట్టినా, ఏది చేసినా సరే ఈ కూటమి ప్రభుత్వాన్ని నువ్వేమీ చేయలేవు. ఇది రాసి పెట్టుకో.